rudhramedia స్వాగతం. నాగర్ కర్నూల్ జిల్లాలోని 4 అసెంబ్లీ సెగ్మెంట్లలో రాజకీయంగా నేతల మధ్య ఏదో రకంగా వివాదం ఏర్పడడం, అవి రచ్చకెక్కడం షరామామూలుగా మారింది. గతంలో అచ్చంపేట్, కొల్లాపూర్, నాగర్ కర్నూలు నియోజకవర్గాల నేతల పోరు రచ్చకెక్కిన విషయాలు అందరికీ తెలిసిందే. స్వపక్షంలోనే విపక్షం అన్నట్లు ఒకటే పార్టీలో ఉండేటువంటి ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కానీ, లేదా ఎంపీలు కానీ ఒకరితో ఒకరు సరిపడక నిత్యం ఏదో ఓ రకంగా రచ్చకెక్కేవారు. నాగర్ కర్నూలు నియోజకవర్గం మరోసారి రాజకీయంగా రచ్చకెక్కుతుంది. గతంలో ఎమ్మెల్సీ, ఎమ్మెల్యేలు ఒకే పార్టీకి చెందిన వారైనప్పటికీ వారిద్దరి మధ్య ఉప్పు నిప్పులా ఉండేది. ఉత్తర దక్షిణ ధృవాల్లా ఉండేటువంటి పరిస్థితి ఇటీవల ఎన్నికల్లో మారిపోయింది. ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఎంపీలు ఒకే పార్టీకి చెందినవారు కావడంతో అంతా సద్దుమణిగింది అనుకున్న క్రమంలో తాజాగా ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ మధ్య అధికారం విషయంలో కొంత పొంతన కుదరడం లేదని, వారి మధ్య సయోధ్య లేదన్న వార్తలు బగ్గుమంటున్నాయి. తాజాగా ఎమ్మెల్యే, ఎమ్మెల్సీల మధ్యన కొంత విభేదాలు ఉన్నాయని, అంటే అధికారులకు చెప్పడంలో కానీ ఇతరత్రా విషయంలో కానీ ఇద్దరి మధ్య సయోధ్య లేదన్న ప్రచారం జరుగుతుంది. మరి ఆ ప్రచారం చేస్తున్నది ఎవరు? స్వపక్షం వారా లేదా విపక్షంలో ఉండేటువంటి వారితో కుమ్మక్కైన కొందరు వ్యక్తుల? తండ్రి కొడుకుల మధ్య పబ్బం గడుపుకునేందుకు యత్నిస్తున్నవారు, తామే ఎమ్మెల్యేను గెలిపించామని గొప్పలు చెప్పుకుంటున్నవారు, కష్టపడ్డ వారికన్నా పైరవీల వారికే ఎక్కువ అక్కడ ప్రాధాన్యత దొరుకుతుందన్నవారు, స్వపక్షంలోనే విపక్షంగా మారిన కొందరు వ్యక్తులు చేస్తున్న వ్యవహారాలను గుట్టు రట్టు కావడంతో ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు వారికి చెక్ పెట్టే క్రమంలో అది గిట్టని వారు మాత్రమే తండ్రి కొడుకుల మధ్య తగువులంటూ ప్రచారం చేస్తున్నారా? ఈసారి ఎన్నికల్లో ఎమ్మెల్యేగా డాక్టర్ కూచకుళ్ల రాజేష్ రెడ్డి గెలుపొందగా ఆయన తండ్రి కూచకుళ్ల దామోదర్ రెడ్డి ఎమ్మెల్సీగా ఇప్పటికే కొనసాగుతున్నారు. పెత్తనంలో తలోదారి అని క్యాడర్ కకావికలం అంటూ ప్రచారం ప్రారంభమైంది. ఎంతో కాలంగా పనిచేసిన కార్యకర్తలను కాదని కొత్తగా వచ్చిన వారే పెత్తనం చెలాయిస్తున్నారంటూ కాంగ్రెస్ క్యాడర్లో సైతం పెదవి విరుపులు ప్రారంభమయ్యాయి. ఒకే ఇంట్లో నిప్పురవ్వలు నిజమా? తండ్రి కొడుకులది తలోదారి అన్న దాంట్లో వాస్తవం ఎంత? ఈ పుకార్ల వెనుక స్వవిపక్ష నేతల గ్రాఫిక్స్ ఏమైనా ఉన్నాయా అన్న చర్చ రాజకీయ వర్గాలతో పాటు సామాన్యులు సైతం కలుగుతుంది. ఇది కొంతమేర పార్టీ వర్గాలలో గందరగోళానికి ఆస్కారం కల్పిస్తుందన్న అభిప్రాయం కూడా వ్యక్తమవుతోంది. రాష్ట్ర స్థాయి పరిశీలకులు రాజకీయ విశ్లేషకుల అంచనాలను తారుమారు చేస్తూ ఇటీవలి ఎన్నికల్లో రాజకీయాలకు కొత్త అయిన డాక్టర్ రాజేష్ రెడ్డికి ప్రజలు పట్టం కట్టారు. రాజేష్ రెడ్డి తండ్రి ఎమ్మెల్సీ అయిన దామోదర్ రెడ్డి సుదీర్ఘ రాజకీయం, క్రమశిక్షణ, సాత్వికతతో పాటు ప్రత్యర్థి అహంకారం, దురుసుతనం ఫలితంగా స్వపక్షంతో పాటు విపక్షంలోని సామాన్యుల ఆశీర్వాదంతో అందరి అంచనాలను పటాపంచలు చేస్తూ రాజేష్ రెడ్డికి ప్రజలు పట్టం కట్టారు. ఆ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని కక్ష సాధింపు చర్యలకు పోకుండా అందరినీ కలుపుకొని పోతూ అవినీతి తావివ్వకుండా అవినీతి ఆరోపణలు వచ్చినప్పుడు తమ తర భేదం లేకుండా నిక్కచ్చిగా వ్యవహరిస్తూ వస్తున్నారు తండ్రి కొడుకులు. ఈ క్రమంలోనే కొందరు ఎమ్మెల్యేను కేవలం తామే గెలిపించామన్న ప్రచారం చేసుకుంటూ క్యాంపు కార్యాలయం తమ గుప్పిట్లోనే ఉందన్న భావన కల్పిస్తూ అధికారులకు ఫోన్లు చేస్తూ సెటిల్మెంట్లకు కొందరు తెరలేపినట్లు కూడా తెలుస్తోంది. దానికి అడ్డుకట్ట వేసేందుకు ఎమ్మెల్సీ, ఎమ్మెల్యేలు ప్రయత్నించడంతో ఎమ్మెల్యే అంటే తామే, తామంటే ఎమ్మెల్యే అన్న ధోరణితో వ్యవహారం కొనసాగించేందుకు ప్రయత్నించిన వారికి కంటగింపుగా మారినట్లు సమాచారం. తమ పప్పులు ఉడకడం లేదని గ్రహించి తప్పుడు ప్రచారాలకు తెరలేపారన్న వాదన కూడా బలంగా వినిపిస్తోంది. ఎమ్మెల్యే గెలుపులో ప్రతి కార్యకర్త భాగస్వామ్యం ఉందనడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే ఆ గెలుపును ఓన్ చేసుకునేందుకు ప్రయత్నిస్తున్న కొందరు పైరవీలకు, అక్రమాలు, అవినీతి పరులకు, అధికారులపై ఒత్తిడులకు పూనుకోవడం కొత్తగా ఎన్నికై రాజకీయాల్లో వైట్ పేపర్లా ఉన్న ఎమ్మెల్యేకు సుదీర్ఘ రాజకీయ చరిత్రలో వేలెత్తి చూపించుకోకుండా విలక్షణ నిజాయితీ రాజకీయం చేస్తున్న ఎమ్మెల్సీకి కొందరి వ్యవహారం మచ్చగా మారి పరిస్థితి ఏర్పడినట్టు తెలిసింది. రాజకీయాలకు కొత్త కావడంతో వ్యక్తులను సరైన అంచనాలు వేయడంలో ఇంకా పరిణతి చెందని ఎమ్మెల్యేకు తప్పుడు సమాచారం ఇస్తుండడం, తనవారే కదా అని నమ్మి వారు అడిగిన పనుల విషయంలో ఎప్పటికప్పుడు స్పందించి అధికారులకు చెప్పడం, కొందరు పోలీస్ ఇతర శాఖల అధికారులు సైతం అక్రమార్కులతో చేతులు కలుపుతూ ఎమ్మెల్యే చెప్పాడన్న నెపంతో డబుల్ గేమ్ ఆడుతుండటం, ఆ తర్వాత అసలు వాస్తవాలు వెలుగులోకి రావడంతో దాన్ని సరిదిద్దే క్రమంలో తనకున్న అనుభవం, సమాచారంతో తప్పుడు పనులకు తండ్రి ఎమ్మెల్సీ చెక్ పెట్టే యత్నం చేయడంతో దాన్ని తండ్రి కొడుకుల మధ్య స్పర్ధలుగా పార్టీకి చెందిన కొందరు తప్పుడు ప్రచారం చేస్తున్నట్టు తెలుస్తుంది.
ఇక ఎంతో కష్టపడి ప్రతిపక్షంలో కేసులు, అరెస్టులు, దాడులు ఎదుర్కొన్న కార్యకర్తల కన్నా గతంలో విపక్షంలో ఉండి అక్రమార్కులుగా పేరు పొందిన వారికి స్వంత పార్టీ వారే పైరవీకారులుగా మారి పనులు చేస్తున్నారంటూ ఆరోపణలున్నాయి. ఈ విషయంలో సైతం నిజమైన కార్యకర్తలు నిరుత్సాహంగా ఉన్నట్టు తెలుస్తుంది. మరో ప్రధాన కారణం ఏంటంటే, ఉమ్మడి జిల్లా స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా రాష్ట్ర పార్టీలోని పాలసీలో భాగంగా బీఆర్ఎస్ నుండి గెలుపొందిన ఎంపీటీసీలు, మున్సిపల్ కౌన్సిలర్లను పార్టీలో చేర్చుకోవడంతో గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో పాత, కొత్త నేత కార్యకర్తల మధ్య విభేదాలు ప్రారంభమయ్యాయి. అయితే ఈ విషయంలో ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి గాని, ఆయన తండ్రి ఎమ్మెల్సీ దామోదర్ రెడ్డిలు పలు సందర్భాలలో తన గెలుపుకు కష్టపడి పనిచేసిన కార్యకర్తలకే ప్రాధాన్యం ఉంటుందన్న విషయాన్ని స్పష్టం చేశారు. అయినప్పటికీ త్వరలోనే రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో రాజకీయాలు ఎలా ఉంటాయోనన్న సందిగ్ధంలో తమకు ప్రాధాన్యత ఏమైనా తగ్గుతుందా అన్న మీమాంసలో పార్టీ కోసం కష్టపడి కార్యకర్తలు ఉండటం కూడా కష్టపడ్డ కార్యకర్తలు ఉండడం కూడా పార్టీ కేడర్లో కొంత నిరుత్సాహం కలిగిస్తుందంటున్నారు.
మా కార్యకర్తలు మాత్రం ఎటువంటి దీంట్లో ఉండొద్దు, అపోలో ఉండొద్దు, వాళ్ళ దగ్గర ఇస్తున్నాను. ఎందుకంటే నాకు పని చేసిన వాళ్ళే ముఖ్యం. నాకు పని చేయని వాళ్ళు ఎన్ని 24 గంటలు ఈడ వచ్చి నిలబడ్డా కూడా వాళ్ళకి మాత్రం చేసే ప్రసక్తే లేదు.
ఎన్నికల తర్వాత సన్మానాలు, ఇతర కార్యక్రమాలంటూ బిజీగా ఉండటం, ఎంపీ, ఎమ్మెల్సీ ఎన్నికలు వరుసగా రావడంతో పాలనపై దృష్టి పెట్టే సమయం లేకుండా పోవడంతో కొత్త ఎమ్మెల్యే అవగాహన చేసుకోవడానికి కూడా కొంత సమయం పట్టింది. ఈలోగానే స్వపక్షీయులే తండ్రి కొడుకుల వద్దకు వేర్వేరుగా వెళ్ళి తమ పబ్బం గడుపుకునేందుకు యత్నించారు. కొంతకాలం ఎవరు ఏం చేస్తున్నారు, తమ వారితో తప్పుడు పనులు చేస్తున్న వారెవరు అన్న విషయంలో అస్పష్టతగా ఉండేది. అయితే పరస్పర విరుద్ధంగా జరిగిన కొన్ని సంఘటనలతో ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు అప్రమత్తమైనట్టు తెలిసింది. పరిస్థితులను చక్కబెట్టే క్రమంలో వస్తున్న సైడ్ ఎఫెక్ట్ల ఫలితమే ఈ దుష్ప్రచారం అన్న వాదనలు కూడా కాంగ్రెస్లోని కొందరు అంటున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.